వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకుంటారో వీడియోలో చూపిస్తా. అట్లనే ఆలుగడ్డ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ, ఇప్పుడు మూడు రకాలు చేస్తున్నాం. శనగపిండి తెచ్చి జల్లించుకున్నాం. అందులో అర చెంచాడు తినే సోడా వేసుకోవాలి, ఒక చెంచాడు ఓమ, తగినంత ఉప్పు, మొత్తం కలుపుకోవాలి. ముందుగానే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి లూజు కలపాలి. పిండి ఇలా లూజుగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుడు అయిపోయింది. ముందుగానే మిరపకాయలు జీరి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ముకుడు పెట్టినాం. అందులో నూనె పోసుకున్నాం. నూనె వేడి అయింది. నేను ఇప్పుడు ఇలా లూజు కలిపినాం. మిరపకాయలు ఈ పిండిలో ముంచుకోవాలి. ఆ మిరపకాయకు పిండి పట్టియాలి. ఇలా పిండి పట్టించి ఇలా ముక్కుట్లో వేసుకోవాలి. మిరపకాయకు పిండి పట్టియాలి. ఇలా ముక్కుట్లో వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయకు ఎలా పిండి పట్టిస్తారో ఇలా ఇలా ముక్కుట్లో వేసుకోవాలి. మొత్తం పిండి ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు మిర్చీలు ఇందులో వేసుకున్నాం. మొత్తం పిండిని ఇలానే ముంచుకుంటూ మిర్చితో వేసుకోవాలి. ఇప్పుడు చిన్న మంట మీద గోలిస్తున్నాం. ఇప్పుడు చిన్న మంట మీద ఇలా గోలించుకోవాలి. మధ్య మధ్యన మర్రెత్తూ ఉండాలి. ఈ మధ్య మధ్య ఇలా మర్రెత్తూ ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా గోలనివ్వాలి. ఇప్పుడు మిర్చీలు కాలినాయి, తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. మిర్చి
మిర్చి రెడీ అయింది. గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. ఇవి మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తాయి. మిర్చి అయితే ఇట్లా మిరప.